హాయ్ ఫ్రెండ్స్, మన ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా చికెన్ ఫ్రై చేసుకుందామా. ఇది చపాతీ అండ్ రైస్ ఇంకా బిర్యానీ దేనిలోకైనా చాలా బాగుంటుంది. సో ముందుగా కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, కొన్ని ఆనియన్స్ వేసుకొని బాగా వేపుకోవాలి. సో ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి. మంచి కలర్ వచ్చిన తర్వాత దానిలో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అది బాగా మిక్స్ అయిన తర్వాత టూ నుంచి త్రీ టైమ్స్ కడిగిన చికెన్ని అందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపి మూత పెట్టేసుకోవాలి. సో సాల్ట్ మనం ముందుగా వేయకపోవడం వల్ల దాని వాటర్ అంతా లాగేసుకుంటుంది. తర్వాత సాల్ట్ ఉన్న పసుపు వేసి కలుపుకోవాలి. ముక్క ఉడికింది అన్నప్పుడు గరం మసాలా, ధనియాల పొడి, కారాన్ని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని దానిలో కస్తూరి మేతిని నేను వేసుకున్నాను. సో మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి. సో దానిలో కొంచెం వాటర్ వేసుకొని బాగా దగ్గరికి అయిన తర్వాత కొత్తిమీరని చల్లుకుంటే మన ఎంతో టేస్టీ అయిన చికెన్ ఫ్రై రెడీ.